బాలరాజు కావేరి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఉషా టీచర్వి కాదు కావేరి అన్న విషయం ఆ దేవాకి తెలిసిపోయింది. అందుకే ఆ దేవా నిన్ను చంపాలని ప్లాన్ చేశాడని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలరాజు ఆ మాట చెప్పగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నువ్వు కోలుకోగానే నిన్ను తీసుకొని నిన్ను చిన్నిని తీసుకొని ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. అది వినగానే సత్యం అయితే ఏంట్రా నా చెల్లెల్ని దూరంగా తీసుకుని నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పి సత్యం అడుగుతూ ఉంటాడు. అది విని కావేరి అయితే అన్నయ్య అని చెప్పి అంటుంది. నువ్వు ఆగమ్మా, రారా బయటకు రారా అంటూ బాలరాజు కాలర్ పట్టుకొని తన్నైతే బయటకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చిన్ని అలాగే నర్సు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సత్యం అయితే బాలరాజు కాలర్ పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు నా చెల్లెల్ని నా మేనకోడల్ని ఏం చేయాలనుకుంటున్నావురా, మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాలరాజు ఇలా అంటూ ఉంటాడు, నేను కావేరిని కాపాడుకోవడం కోసం ఏదైనా చేస్తాను, ఎంతకైనా దిగజారుతానని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కావేరి చిన్ని వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఏం చేస్తావురా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలరాజు అయితే నేను నా ఫ్యామిలీని కాపాడుకోవడం కోసం ఎవరి ప్రాణాలైనా తీస్తాను, అడ్డు రా వెనకాడను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సత్యం అయితే ఏంట్రా నన్ను చంపేస్తావా, నన్ను కూడా చంపేస్తావా అంటూ బాలరాజు కాలర్ పట్టుకొని మెడ పట్టుకొని అక్కడి నుండి గెంటేస్తాడు. నెట్టేయటంతో అక్కడ బాలరాజు కింద పడిపోతాడు. అది చూసి కావేరి చిన్ని వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలరాజు అయితే చాలా కోపంతో రగిలిపోతూ అక్కడ ఉన్న కత్తిని తీసుకొని వచ్చి సత్యం మెడ దగ్గర పెట్టి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి చిన్ని కావేరి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నేను నా భార్యని కూతుర్ని కాపాడుకుంటాను, మధ్యలో నువ్వు అడ్డు రాకు అని చెప్పి బాలరాజు అయితే సత్యంకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి కావేరి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక బాలరాజు ఆ మాట అనేసరికి సత్యంకి ఇంకా కోపం వచ్చి వాళ్ళిద్దరూ అలా పోట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి చిన్ని కంగారు పడుతుంది. If you like this video please subscribe our channel.